నమస్కారం, మన మున్సిపల్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మధిర మున్సిపాలిటీలోని పదవ వార్డు యొక్క గ్రాఫ్ గురించి తెలుసుకుందాం. మధిర నియోజకవర్గంలో పదవ వార్డులో పోటీ ఉత్కంఠగా ఉంది. ఈ వార్డులో మొత్తం ముగ్గురు అభ్యర్థులు పోటీగా ఉన్నారు. పదో వార్డుకు సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న బోడేపూడి రేవతి వారు బలపరిచిన ఇతర పార్టీ వారు వారి అభిప్రాయాలు పదో వార్డుపై తెలియజేశారు.
నేను టీడీపీ నుంచి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా పదవ వార్డులో పోటీ చేస్తున్నాను. నేను ఈ వార్డులో సమస్యలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకున్నాను. నేను ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారాన్ని అయితే తీసుకురావాలనుకుంటున్నాను. నేను గెలి తప్పకుండా గెలవాలని ప్రార్థిస్తున్నాను. ఏదున్నా కానీ నా నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. ప్రజలందరికీ నేను ప్రతి విషయంలో తోడుండి ప్రతి విషయంలో అందుబాటులో ఉంటానని నేను మనవి చేస్తున్నాను.
నా పేరు జగ్గవరపు వెంకటేశ్వర రెడ్డి. ఈ పదో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి, గుర్తొచ్చేసి ఏసీ గుర్తు. ఈ వార్డులో ఏ సమస్య ఉన్నా మా అభ్యర్థి మొత్తం క్షుణ్ణంగా తెలుసుకొని ఎప్పుడు అందుబాటులో ఉండి ఒక ఫోన్ నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ అఖండ మెజార్టీతో మా అభ్యర్థిని గెలిపించినట్లయితే పదో పదో వార్డు అభివృద్ధిలో సహకారం అందించి దాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోవడానికి జరుగు మా కృషి యొక్క ఎప్పుడు మా కృషి ఎప్పుడు ఉంటుంది.
పేరు చెరుకూరు కృష్ణారావు, పదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. మేము ఈ డివిజన్లో కాంగ్రెస్ మద్దతుతో పోటీలో నిలబడటం జరిగింది. మేము మా యొక్క గుర్తు ఏసీ. ఈ పదో వార్డులో అనేక రకమైనటువంటి సమస్యలు మేము ఈ నాలుగు రోజుల నుంచి తిరుగుతూ ఉంటుంటే మేము తెలుసుకోవటం జరిగింది. ఆ సమస్యలే కాకుండా ఆ సమస్యలను సాల్వ్ చేస్తూ ఈ డివిజన్ను బట్టి గారు, మన ఎమ్మెల్యే గారు అయినటువంటి బట్టి గారు కూడా ఈ డివిజన్ పక్కలోనే ఉన్నారు. బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ ఈ డివిజన్లో ఉన్నటువంటి అతి మన ఏ డివిజన్లో కూడా లేనటువంటి అవకాశాలు ఈ డివిజన్లో ఉన్నాయి. ఈ డివిజన్ని అభివృద్ధి చేయటంలో మేము మా యొక్క ముఖ్య పాత్రను పోషిస్తామని బట్టి గారి అండదండలతోటి మేము పోషిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ డివిజన్లో బోడెపూడి రేవతి అనేటటువంటి మా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తాం.
నమస్తే అండి, నేను పదవ వార్డు డివిజన్ అధ్యక్షురాలిని. పది సంవత్సరాలు బట్టి డివిజన్ అధ్యక్షురాలుగా చేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన టీడీపీ అభ్యర్థి శ్రీమతి బోడేపూడి రేవతి గారు. మేము ఈమెకి అన్ని మా కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని సహ- సహాయ సహకారాలు అందిస్తాము. మేము గెలుపులో మా వంతు పాత్ర ఉంటుంది. తర్వాత ఈ వార్డులో జరిగే ఇప్పటి వరకు కూడా మేమే అభివృద్ధి చేసుకుంటూ వచ్చాము. ఇంకా ఉన్న అన్ని అన్ని సమస్యలు కూడా మేము వెనకుండి ఏమైనా ముందు నడిపించి మా పార్టీని బ బలోపేతం చేసి గెలిపించుకుంటాం.